చేయడానికి కుదరదు.
అంటే లోకేష్ వెనకబడిపోతున్నారని ఇలాగా ఆ!
వెనకబడ్డ పోనీ ఏమున్నాడు అందుకని అందుకని వెనకబడిపోయేది ఏముండదు.
హ్మ్.
ఆ! అర్హత ఉందంటారు అయితే లోకేష్ కూడా.
అతని గౌరవం ప్రకాశం ఉంటుంది. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి కొడుకు అంటే అంత చండాలంగా ఉంటుంది అసలు.
అంటే ఇచ్చిన వంద పర్సెంట్ సీట్లు కూడా pavankalyan pavankalyan కూడా సీఎం అయ్యే అర్హత ఉన్న వ్యక్తే కదా.
అది నెక్స్ట్ పొత్తు, నెక్స్ట్ లో ఏమైనా పొత్తు కలిసి ఏదైనా వంద సీట్లు వస్తే సిరిసంగం షేరింగ్ చేసుకోవటం అవి వేరు ఉంటాయి.
అంటే ఇలా చేస్తే వెనకబడిన కులాలోళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళు కోపం రాదంటారా? ఇలాగ వీళ్ళు వీళ్ళు పంచుకుంటున్నారని?
అందుకే నిన్న మినిస్టర్ కూరి పెట్టుంది చూసారా మీరు?
ఆ! హ్మ్.
ఆ!
ఐడియా ఉందా? మరి ఆ ఇప్పుడు బాలకృష్ణ ముఖ్యమంత్రి మినిస్టర్ అన్నారు,
హ్మ్.
అవును.
హ్మ్.
లోకేష్ ముఖ్య మినిస్టర్, నాన్న సీఎం, మన బాలకృష్ణ సీఎం మినిస్టర్ ఎట్ట అవుతుంది?
హ్మ్. అంటే బాలకృష్ణ గారు ప- ఒక
కదా ఉందా? ఆ
అర్హత ఉంది కదా!
కుటుంబాన్ని బాలకృష్ణ గారి కుటుంబాన్ని కాదు కానీ ఆయన సీనియర్ కదా!
ఇందాక ఎవరన్నా అడిగారు, మూడు సార్లు గెలిచాడు,
మూడు సంవత్సరాలు మూడు సార్లు ఆ!
మూడు ఐదు సార్లు గెలిచారు. జూలిపల్లి నరేంద్ర ఐదు సార్లు గెలిచాడు.
అవును.
ఆ!
దూరపల్లి.
మరి ఇంకా ఆడ సమాధానం బుచ్చయ్య చౌదరి
ఆ!
అవును. ఆరు సార్లు
ఎన్టీ రామారావు కానించి ఉన్నాడు.
ఆ!
ఆరు సార్లు
సో అందుకోసం అంటే బ్యూటీ ఆల్రెడీ ఆల్రెడీ ఆయనకి ఇచ్చారు కదా!
మరి ఇంకా సమాధానం ఏది ఎప్పుడు చేయలే మినిస్టరు.
బుచ్చయ్య చౌదరి గారికి ఇచ్చారు కదా! మినిస్టర్ చేశాడండి ఆయన.
ఆరు నెలలు చేసి ఆరు నెలలు చేసాడు.
ఏమో మరి ఆరు నెలలు అయిపోయింది మనకు తెలియదు కానీ
చేశాడు.
ఆరు నెలలు చేసాడు.
చేశాడు.
మరి ఎన్నిసార్లు గెలిచాడు?
ఆ!
ఆరు సార్లు.
అది అంతే సమాన ధర్మం. బీసీలు ఎస్టీలు అందరూ కలుపుకొని పోవాలి.
హ్మ్.
మరి దూరిపల్లి ఐదు ఆరు సార్లు గెలిచాడుగా,
ఆ!
హ్మ్.
ఎర్రబెల్లి శ్రీను నాలుగు సార్లు గెలిచాడుగా.
హ్మ్. అంటే ఎ- ఎవరికి లోకేష్ గారికి కాకపోతే ఎవరికి ఇవ్వాలంటారు?
బయట ఉందా? ఇంకా చాలు, ఇంకా రెండో డిస్ట్రిబ్యూట్ అవసరం లేదు.
ఇంకెవరికి?
అది రాజకీయ క్షణాలుగా ఉంటది,
అసలు డిప్యూటీ
ఓకే.
అది అవసరం లేదు.
డిప్యూటీ సీఎం అవసరం లేదు ఇంకొకటి. ఆ!
ఇప్పుడు తెలంగాణ ఎట్టుంది?
ఒకవేళ నెక్స్ట్ కూటమిలో సీఎం అవ్వాలంటే వీళ్ళిద్దరిలో ఎవరు అవకాశం ఉంది chandrababu కాకుండా?
అయ్యి వాళ్ళ పై వాళ్ళు అప్పుడు అప్పుడు దాంతో మనది లేదు, మనది కాదు.
<laughs>
ఇప్పుడు వాళ్ళ కూటమి వాళ్ళు అంతా పెద్దలు నిలుచుకొని మాట్లాడుకుంటారు.
ఓకే.
అంటే స- pavankalyan క్రేజ్ పెరిగిపోతుందని చెప్పేసి ఈ- ఈ- ఆ, ఆ, అంటే లోకేష్ వెనకబడుతున్నాడని ఈ టాపిక్
జరగనండి, ఎవరు పెంచుకోవాల్సిందే ఎవరైనా. వెనక వెనక అవన్నీ మీ మీడియా సృష్టి అంతే, ఏం లేదు.
అంతేనా? ఆ, అంటే తెలుగుదేశం లీడర్లు కామెంట్స్ చేస్తున్నారు కదా!
అవి చేస్తుంటారు, మీరు అడుగుతున్నాక చెప్పక ఏదో చెప్పి ఏదో చెబుతుంటారు, అది అంతే.
అంతేనా? అంటే ఆ.
ఓకే.
ఇప్పుడు తెలంగాణ ఉంది, డిప్యూటీ సీఎం ఒక్కడే ఉన్నాడుగా, ఆడ కూడా ఒక్కడే ఉండాలి, ఇద్దరు ఉంటే పోటీ పడేది మళ్ళీ.
మరి స- ఒక ఉమ్, అవును. ఉమ్,
అందుకని అదేగా అది గవర్నమెంట్ అంటే దాన్ని, అది చెత్త గవర్నమెంట్
లాస్ట్ గవర్నమెంట్లో ఐదుగురు ఉన్నారు కదా.
ఆ, అంటే మరి ప్ర- వీళ్ళు ఆ దాని ప్రెస్ మీట్ పెట్టి ఎవరికి సమాధానం చెప్పట్లేదు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు?
చెప్పాలంటే. దాన్ని గవర్నమెంట్ అది ఒక ప్రభుత్వం కానే కాదు.
కనీసం ఎటువంటి పుకార్లు పైకి లేకుండా.
ఇవన్నీ chandrababu అసలు ఇట్లాంటి మాట్లాడుగా ఈ మీరు చెప్తుంది నా చాలా మాట్లాడిచ్చారు.
ఉమ్, అంటే జనాలకి జనాలకి నెగిటివ్ గా వెళ్ళకుండా ఒక ప్రెస్ మీట్ చెప్పి చెప్పచ్చు కదా!
ఆహా, నాతో మాట్లాడిచ్చారు, అది చూస్తాడు, అవన్నీ పిచ్చోళ్ళు మాట్లాడుకుంటాను అనుకుంటాడు ఆయన,
ఉమ్. అదే. ఏంటి ఆయన జనాల మాటలు లెక్క చేయకపోతే ఎలాగ?
అంతేగా.
చెక్క లెక్క చేయాలి కదా మీలాంటి వాళ్ళ మాటలు.
జనాలు ఇప్పుడు ఎందుకు దానివల్ల నేను మాట్లాడడంలో ఉపయోగం ఉందా? ఎవరికి ఏమన్నా ఉందా?
ఉమ్, ఉంటది కదా, ఉండదు.
ఉంది
మీ మీరే కదా మెయిన్, ప్రజలే కదా రాజులు
జన అభిప్రాయం తెలుసుకుందాం.
అవి మీరే తెలుసుకుంటున్నారు, దానివల్ల ఏమీ లేదు.
ప్రజాస్వామ్యంలో.
ఓకే.
ప్రజాస్వామ్యంలో మీరే కదండి రాజులు.
అది ఓటు వచ్చినప్పుడు ఒకసారి ఐదేళ్ళకి ఒకసారి.
ఓటు వచ్చినప్పుడైనా ఒకసారే ఒకసారి ఒక క్షణం. ఆ, అది మ్యా- అది.